అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. దాదాపు రైతు భరోసా నిన్న ఒక లక్ష ఆరు వేల మంది రైతులకు రైతు భరోసా రిలీజ్ అయింది. దాంట్లో సుమారు ట్వంటీ పర్సెంట్ రైతులకు ఇంకా డబ్బులు పోలేదు అనేటటువంటి ఒక చర్చ ఉంది. అందరికీ డబ్బులు అకౌంట్లో వేసినట్టు కొన్ని ప్రాసెసింగ్లో ఉన్నాయి, కొన్ని పెండింగ్లో పడ్డాయి, ఇంకొన్ని షెడ్యూల్లో పెట్టినారు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉన్నది. నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి దాదాపు తొమ్మిది లక్షల పన్నెండు వేల మంది రైతులలో దగ్గర దగ్గర ఆరు లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసినామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. ఇంకా సుమారు ఒక మూడు లక్షల మందికి రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ రోజు దగ్గర దగ్గర ఒక లక్ష పన్నెండు వేల మందికి రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అనేటటువంటి ఒక కోణం కూడా తెరపైకి వస్తున్నది. నిన్న మాత్రం లక్ష ఆరు వేల మంది రైతులకు రైతు భరోసా రిలీజ్ అయిందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చినారు. దాంట్లో ట్వంటీ పర్సెంట్ కాలేదు, సుమారు ఎనభై శాతం రైతు భరోసా ఇచ్చేసినామని చెప్తున్నారు. ఎనభై శాతం అంటే దాదాపు ఒక ఎనభై వేల మందికి రైతు భరోసా అకౌంట్లో వేసినామని చెప్తున్నారు. అంటే నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు మాత్రమే కాదు, నాలుగు ఎకరాల పది గుంటలు, నాలుగు ఎకరాల పన్నెండు గుంటలు, నాలుగు ఎకరాల ఇరవై గుంటలు, నాలుగు ఎకరాల ముప్పై గుంటలకు సంబంధించినటువంటి రైతులకు కూడా రైతు భరోసా ఇచ్చినారట. ఏది లక్ష ఆరు వేల మంది రైతులలో దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అంటే సుమారు ఇరవై ఆరు వేల మంది రైతులకు మాత్రం రైతు భరోసా ఇంకా రాలేదు. కొంతమందికి పెండింగ్ లో పడ్డాయి, ఇంకొంతమందికి హోల్డ్లో పడ్డాయి, ఇంకొంతమందికి ప్రాసెసింగ్ అయిపోయింది, ఇంకో కొంతమందికి షెడ్యూల్లో పెట్టినారు బ్యాంక్ అధికారులు అనేటటువంటి ఒక చర్చ కూడా ప్రధానంగా తెరపైకి వస్తున్నది. కానీ ఈరోజు మనం టైం చూసుకున్నా కూడా ట్రాజరే ఫ్రైడే, ఈరోజు ఫ్రైడే, రేపు సాటర్డే. మాక్సిమం ఈ ఫ్రైడే, ఈ రోజు, రేపు ఈ రెండు రోజులలో నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నారు. సో దాదాపు ఇంకా మూడు లక్షల మందికి రైతు భరోసా నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు ఇవ్వాలన్నట. దీంట్లో ఈ రోజు లక్షా పన్నెండు వేల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. రేపు శనివారం, రేపు మిగిలినటువంటి ఈ రెండు లక్షల మందికి కూడా రైతు భరోసా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. నిన్న సుమారు రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు రైతుల ఖాతాలలో జమ చేసినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. ఈ రోజు దాదాపు లక్షా పన్నెండు వేల మంది రైతులకు అంటే దగ్గర దగ్గర రెండు వందల పదకొండు కోట్ల రూపాయల డబ్బులు ఈ రైతులకు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఖర్చు పెట్టబోతా ఉందనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. దాదాపు మొత్తం రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారం నాలుగు ఎకరాల లోపు ఇప్పటిదాకా వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా ఈ లక్ష ఆరు వేలతో సహా, అంటే నిన్న వాళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసాతో కలిపి ఇప్పటిదాకా ఎంతమందికి రైతు భరోసా వచ్చింది, ఎన్ని ఎకరాలకు వచ్చింది అనేది మనం చాలా క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు ఎనభై లక్షల మంది. నేను నిన్ననే ఆల్రెడీ మీకు లెక్క చెప్పినా, కావాలంటే కొంతమంది కొత్త వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా లెక్క చెప్పాలనేటటువంటి ఆలోచనలో చెప్తా ఉన్నా. ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలి. సుమారు ఒక కోటి యాభై నాలుగు లక్షల ఎకరాలకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీంట్లో మూడు లక్షల ఎకరాలు కట్ చేసినారు. సుమారు ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా ఇన్ని ఎకరాలకు ఇవ్వబోతా ఉంది. దీంట్లో ఇప్పటిదాకా వచ్చినటువంటి రైతు భరోసా ఎనభై లక్షల మందిలో ఈ నాలుగు ఎకరాలకు కలిపి ఇప్పటిదాకా ఎంతమందికి రైతు భరోసా వచ్చిందట అంటే యాభై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ఇంకా సుమారు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇరవై ఐదు లక్షల మందిలో ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఉన్నారు, ఆరు ఎకరాలు, పది ఎకరాలు, పన్నెండు ఎకరాలు, దాదాపు వంద ఎకరాల దాకా ఉన్నటువంటి రైతులు కూడా ఉన్నారు. ఇరవై ఐదు ఏది లక్షల మంది రైతులలో దాదాపు ఇప్పటిదాకా వీళ్ళు కేటాయించినటువంటి పైసలు ఇప్పటిదాకా రైతు భరోసా కోసం దాదాపు వీళ్ళు అన్లిమిటెడ్ పంట అంటే ఎనభై లక్షల మందికి వీళ్ళు ఎన్ని డబ్బులు అన్నారు, పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినారు. ఈ పదివేల కోట్ల రూపాయలలో నాలుగు ఎకరాలకు సంబంధించి అంటే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, మొత్తం నాలుగు ఎకరాలకు కలిపి ఇప్పటిదాకా వీళ్ళు వేసినటువంటి పైసలు ఎంత అంటే నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ అరవై కోట్ల రూపాయల పైసలు ఇప్పటిదాకా వీళ్ళు రైతు భరోసా కోసం కేటాయించినటువంటి పరిస్థితి. కేవలం ఇన్ని పైసలు మాత్రమే ఖర్చు పెట్టినారు. దీంట్లో ఒక రెండు వందల పదకొండు కోట్ల రూపాయలు యాడ్ చేస్తే ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది అంటే ఎనిమిది వందల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల రూపాయలు అంటే దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఏడు పాయింట్ అరవై కోట్ల రూపాయల డబ్బులు ఇప్పటిదాకా వీళ్ళు రైతు భరోసా కోసం కేటాయించినారు. ఇంకెన్ని డబ్బులు ఖర్చు పెట్టాలో వీళ్ళు సుమారు లెక్కేస్తే అంటే ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులు ఇంకా రైతు భరోసా కోసం వీళ్ళు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ ఆరు వేల కోట్ల రూపాయలు ఎట్లా అంటున్నారు అంటే ఇరవై ఐదు లక్షల మందికి ఇంకా రైతు భరోసా వీళ్ళు ఇవ్వాలి. కేవలం నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకి రైతు భరోసా ఇస్తున్నారు. ఇంకా ఐదు ఎకరాల నుండి వంద ఎకరాల దాకా రైతు భరోసా రావాలి. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో మేము కేవలం ఐదు ఎకరాల లోపే ఇస్తామని చెప్పి చెప్పలే. ప్రభుత్వం చెప్పినటువంటి మాట ఏంది? గుట్టలకు, పుట్టలకు, రాళ్లకు, పెట్రోల్ బంకులకు, బీడుపడ్డటువంటి భూమికి, పడవబడ్డటువంటి భూమికి తప్ప మిగిలినటువంటి అన్ని భూములకు రైతు భరోసా ఇస్తాం, నిజాయితీమైనటువంటి రైతుకి ఇస్తాం, ఒరిజినల్ పంట పండించేటటువంటి రైతుకి ఇస్తాం, సాగు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే ఇస్తాం, సాగుకు యోగ్యం కానటువంటి భూములకు రైతు భరోసా ఇయ్యమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. దాన్ని రైతులు కూడా ఆచరించినారు, రైతులు కూడా నమ్మినారు. అన్లిమిటెడ్ పంటకి ఇవ్వాలి, ఏ పంట పండిస్తే ఆ పంటకు ఇయ్యాల. ఇప్పుడు ఒక రైతుకు ఇరవై ఎకరాలు ఉందనుకో, ఆ ఇరవై ఎకరాల్లో రైతు పంట పండిస్తే ఆ ఇరవై ఎకరాల పొలం పచ్చగుంటే ఆ రైతుకు రైతు భరోసా ఇవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఐదు ఎకరాలకే రైతు భరోసా ఇచ్చి చేతులు దులుపుకునేటటువంటి ఆలోచనలో ఉన్నారు. దాదాపు వాళ్ళ దగ్గర ఆరు వేల కోట్ల ఆరు వేల సరే ఎంత కాదన్న ఒక ఐదు వేలు వేసుకో, ఇంకో ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటుంది. మరి ఐదు వేల కోట్లు ఎటుపోయినాయి? ఈ ఐదు వేల కోట్ల రూపాయలలో మూడు వేల కోట్లు గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిరు రైతు బంధు పైసలు అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. మూడు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిరట రైతు భరోసా పైసల కింద. ఇదొక చర్చ కూడా నడుస్తున్నది. కాబట్టి మొత్తం నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు రేపటితోటి. ఈరోజు దాదాపు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై తొమ్మిది రేపు శనివారం. శనివారం రోజు అట్లనే థర్టీ ఫస్ట్కి మళ్ళీ మనకి ఆ సోమవారం వస్తా ఉంది అనుకుంటా. సోమవారం రోజు ఈ రెండు రోజులు కలిపి నాలుగు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నారు. మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు, మార్చి ముప్పై ఒకటో తారీఖు రోజు మాక్సిమం ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా అడపాదడప ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ వేసే అవకాశం ఉండొచ్చు. మేము ఈ ఐదు ఎకరాలకు వేసినామని చెప్పి చెప్పనీకి మార్చి ముప్పై ఒకటో తారీఖు మొత్తం నాకు తెలిసి ఒక ఎనిమిది నుండి తొమ్మిది లక్షల మంది రైతులు ఉంటారు. ఏది ఐదు ఎకరాలకు సంబంధించిన రైతులు, దీంట్లోకి వెళ్ళి ఒక లక్ష మందికో రెండు లక్షల మందికో రైతు భరోసా వేసి అందరికి ఇచ్చేసినామని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు నోటికి ఏముంటుంది, మనం ఏదైనా పని చేసినాం అనుకో, ఎగ్జాంపుల్ చెప్తా, మనం ఏమైనా పని చేసినాం అనుకో మనకు కాళ్ళు నొప్పులు పెడతాయి, లేకపోతే నువ్వేమన్నా కొనాలనుకుంటే ఖర్చు అవుతుంది, పైసలు కావాలి. నీ నోటికి ఏమొద్దు కదా, నీ నోటికి ఎంత వస్తే అంతే చెప్తావు. నోటికి ఖర్చు కాదు, నోటికి రూపాయి పెట్టని అవసరం లేదు. నువ్వు ఎట్లా మాట్లాడితే అట్లనే. ప్రభుత్వం కథ కూడా అట్నే ఉంది. పని చేయాలంటేనేమో ఒళ్ళు వంగది, ఏమైనా చేయాలంటేనేమో పైసలు లేవు, నోటికి తాళం లేదు కదా, ఇష్టం ఉన్నట్టు ఒర్రొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. కాబట్టి ఏది పడితే అది చెప్తున్నారు. ఐదు ఎకరాలకు ఒకసారి అంటారు. ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి జనవరి ఇరవై ఆరవ తారీఖు ఏం చెప్పిండు, మేము ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పిండు. ఇందిరమ్మ ఇండ్లు, మరి ఇందిరమ్మ ఇండ్లు ఎటు పోయినాయి? తర్వాత కొత్త రేషన్ కార్డులు అని చెప్పిండు, కొత్త రేషన్ కార్డులు ఎటు పోయినాయి? తర్వాత పది పన్నెండు వేల రూపాయల రైతు భరోసా అందరికి ఇస్తామని చెప్పిండు, మరి ఎటు పోయినాయి రైతు భరోసా? ఇప్పటిదాకా పల్లే కదా. తర్వాత పన్నెండు వేల రూపాయలు కౌలు రైతుల పైసలు ఇస్తా అని చెప్పిండు, ఎటు పోయినాయి కౌలు రైతుల పైసలు? నాలుగు పథకాలు ప్రారంభించినటువంటి రేవంత్ రెడ్డి మార్చి మొత్తం అయిపోయినా కూడా రెండు నెలల సమయం ఇస్తే రెండు నెలల్లో నువ్వు చేసింది ఎంత? రెండు నెలల్లో చేసినటువంటి కథ ఏంది? కేవలం నాలుగు ఎకరాలే రైతు భరోసా కంప్లీట్ చేస్తుంది ఇప్పుడు అంతే. ఈ రోజు రేపు రెండు రోజులు కలిపి, శనివారం రెండు రోజులే కలిపి రైతు భరోసా కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నారు. క్లారిటీ వస్తుంది కదా. ఇప్పుడు ఎల్లుండి ఉగాది అనుకుంటా, తెలిసి ఇరవై తొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో, మళ్ళీ ఉగాది రోజు హాలిడే, ఆ రోజు బ్యాంకు సెలవు, ఆ రోజు పైసలు పడితే పడవో కూడా తెలియదు. కాబట్టి ఒకటి రెండు రోజులే ఉన్నది ఇంకా టైం. ఈ మన ఈ రోజు మళ్ళీ శనివారం, మళ్ళీ ఏది సోమవారం ఉండొచ్చు ముప్పై ఒకటో తారీఖు. ఎంత మ్యాక్సిమం పెద్ద టైం లేదు. కాబట్టి వీళ్ళు నాలుగు ఎకరాలకే ఫైనల్ చేసే ఆలోచనలో ఉన్నారు. ఐదు ఎకరాల దాకా కూడా పోకపోవచ్చు అనే చర్చ ఉంది. ఇప్పుడు ఇవాళ లక్ష పన్నెండు లక్ష పదకొండు వేల ఎంత లక్ష పన్నెండు వేల లక్ష పన్నెండు వేల మంది రైతులకు రైతు భరోసా రిలీజ్ చేస్తారట. రెండు వందల పదకొండు కోట్ల రూపాయల పైసలు. ఎందుకు ఈ రోజు కింద రోజు కింద ఎందుకు పైసలు లేవా, లేకపోతే ఏంది అసలు వీళ్ళ ఎజెండా ఏందనేది అర్థమవుతలేదు. గిట్లనే చేసుకుంటూ పోతున్నారు. తర్వాత దాదాపు ఎన్ని ఎకరాలకు ఇచ్చారు తెలుసా ఇప్పటిదాకా రైతు భరోసా? డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎకరాలకు ఇచ్చారు. డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎకరాలకు రైతు భరోసా ఇచ్చారు ఇప్పటిదాకా వీళ్ళు. మొత్తం ఎన్ని లక్షల ఎకరాలకు రావాలి మన తన? ఒక కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకు రావాలి. అంటే కోటి ఎకరాలకు ఇంకా కంప్లీట్ చేయలే, కోటి ఎకరాల దాకా కూడా రాలే ఇంకా పైసలు.
ఇంకా మస్తుగా ఉంది. నాకు తెలిసి ఇట్లా అంటే సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ చేసారు, ఇంకా ఫార్టీ పర్సెంట్ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. సిక్స్టీ పర్సెంటా సరే, ఇటు ఫార్టీ అటు సిక్స్టీ, ఫార్టీ సిక్స్టీ ఇంకా రావాలి. సెవెన్ సెవెన్ ఫోర్టీన్ అంటే దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ వేసుకున్నా తప్పులేదు. మొత్తం రైతు భరోసా కంప్లీట్ చేయలేదు. అసలు మిగిలినటువంటి వాళ్ళకి ఇస్తారా ఇయ్యరా అనేటటువంటి ఒక పెద్ద సస్పెన్స్ వాతావరణం కనబడుతున్నది. కానీ నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నారు. అది విడుదల వారిగా చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆరు లక్షల మందికి ఇచ్చేసినారట, ఇంకో మూడు లక్షల మందికి బాకీ ఉన్నాం. ఆ మూడు లక్షల మంది కూడా ఈ రెండు రోజులలో ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. అంటే ఇక నాలుగు ఎకరాలే ఫైనల్ ఏమో అనేటటువంటి ఒక బాధ కూడా కలుగుతున్నది. చాలామంది రైతన్నలు ఫోన్ చేస్తున్నారు, వాట్సాప్ కాల్స్ చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్లు పెడతా ఉన్నారు. చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు పెడతా ఉన్నారు రైతు భరోసా పడతలేవని చెప్పి. చాలా బాధ అనిపిస్తున్నది, చాలా ఇబ్బంది అనిపిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా ఏది ఏమైనా రైతు భరోసా గురించి ఇన్ని రోజులు పోరాటం చేస్తూ వచ్చినా ఈ పోరాటాన్ని ఎట్టి పరిస్థితులలో ఆపను. రైతన్నలు నాకు సపోర్ట్ చేసినా చేయకపోయినా, రైతన్నలు నా వెనకాల ఉన్నా ఉండకపోయినా నేను వాళ్ళ వెనకాల ఉంటా, వాళ్ళకి సపోర్ట్ చేస్తా, ఎల్లప్పుడూ వాళ్ళ కోసం వాస్తవాలు మాట్లాడతా, నిజాలు చెప్తూనే ఉంటా, వాళ్ళని చైతన్యపరుస్తూనే ఉంటా, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటా, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూనే ఉంటా, ప్రశ్నిస్తూనే ఉంటా. నా రైతులకు న్యాయం జరిగే వరకు వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదు. ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తూనే ఉంటా. ఎందుకంటే రైతు భరోసా ఇంపార్టెంట్ కదా. అడపాదడపా ఇచ్చి చేతులు దులుపుకుంటూ అనేది కాని పని కదా. ఎటుపోయినాయి పైసలు? ఇప్పుడు ఐదు వేల కోట్ల రూపాయల పైసలు ఎటుపోయినాయి? ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయల పైసలు ఖర్చు పెట్టిర్రు. సరే ఐదు వేల కోట్లు అనుకుందాం, మరి పదివేల కోట్లు అంటారు కదా, మిగతా పైసలు ఎటుపోయినాయి? పోనీ ఏడు వేల ఐదు వందల కోట్లు వేసుకుందాం, ఐదు వేల కోట్లు పోతే ఇంకా రెండున్నర కోట్ల రూపాయలు ఎటుపోయినాయి? ఎందుకు ఇస్తలేరా పైసలు? ప్రభుత్వ ఉద్యోగులకు ఎవడు ఇవ్వమన్నాడు జీతాలు? మా పైసలకి వెళ్ళి, మా రైతు మా రైతు భరోసా పైసలకి వెళ్ళి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎట్లా ఇస్తారు మీరు? సపరేట్ అప్పు తీసుకోవాల్సింది మళ్ళా, లేకపోతే ఇంకేమైనా సంపాదన గింపాదన ఉంటే మనం ఇంకా ఇంకేమైనా పెట్టాల్సింది. రైతులకు రావాల్సినటువంటి లబ్ధి ప్రభుత్వ అధికారులకు ఎట్లా మళ్ళీ ఇస్తారు? ఏ రైతులకు రాకుండా వెళ్ళైతే ప్రభుత్వ అధికారులు ఇంపార్టెంట్ కదా, వాళ్ళకి జీతాలు ఇస్తేనే పనిచేస్తారు వాళ్ళు, లేకపోతే చేయరు అనుకున్నారా? అంటే రైతుల కంటే ప్రభుత్వ అధికారులు మీకు ఇంపార్టెంట్ అయిపోయి వాళ్ళకి ఇచ్చిర్రా? అసలు ఎట్లా? రైతులు లేకపోతే ప్రభుత్వ అధికారులు కూడా నాలుగు ఏళ్ళు నోట్లో పోవు. అన్న అన్నదాత రైతన్న పంట పండియకపోతే ప్రభుత్వ అధికారులు కూడా కడుపు నిండా తిండి తినరు, అది గుర్తుపెట్టుకోరు ఫస్ట్. కాబట్టి నాలుగు ఎకరాలకు రైతు భరోసా అంటా ఉన్నారు, ఫైనలైజ్ అయిపోయింది ఆల్రెడీ. మాక్సిమం నేనైతే అనుకుంటున్నా నాలుగు ఎకరాలకు రైతు భరోసా ఇచ్చి చేతులు దులుపుకునేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వ తీరు కనబడతా ఉన్నది. చూడాలి మరి మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు ఐదు ఎకరాలు అంటుర్రు, ఆరు ఎకరాలు అంటుర్రు. నాకైతే నమ్మకం లేదు దొరా. చూద్దాం మరి ఏం జరగబోతుంది అనేది కూడా చూడాలి. దయచేసి ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయరి, అందరికీ తెలవాలి ఏం జరగబోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం.